కొంతమూరు సమీపంలోని ఎలిమెంటరీ స్కూల్, జెడ్పీ హై స్కూల్ని షరీఫ్ పరిశీలించారు. ఇక్కడ ప్రజల మనోభావాల్ని గుర్తించి హైస్కూల్లో ఉర్దూ భాష తెలిసిన ఉపాధ్యాయులను నియమించే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు చేస్తామని తెలియజేశారు. రాష్ట్రంలో ఇప్పటికే పన్నెండు ఉర్దూ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. పరిస్థితుల ఆధారంగా ఇంగ్లీష్ మీడియంలో బోధనను కూడా అందుబాటులోకి తెస్తూ elementary, upper elementary, high school, junior కళాశాలలో ఉర్దూ నేర్చుకునే విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ మారుమూల ప్రాంతంలో వేల మంది ముస్లిం కుటుంబాలు ఉన్నాయని, వారి కోరిక మేరకు విద్యా సౌకర్యాలు మెరుగుపరచడం కోసం ప్రభుత్వ సలహాదారు షరీఫ్ పర్యటనకు రావడం ఆనందదాయకమని చెప్పారు. అనంతరం అక్కడి ముస్లిం కుటుంబాలతో, ఉపాధ్యాయులతో, స్థానిక పెద్దలతో సమావేశమయ్యారు.
అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు నివసిస్తున్న ప్రాంతం కొంతమూరు. కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ వారికి విద్యా సౌకర్యాలు మెరుగుపరచడం కోసం సోదరులు షరీఫ్ గారు కూడా ఇవాళ పరిశీలన కోసం వచ్చారు. మన దీంట్లో ఏంటంటే ఎలిమెంటరీ స్కూల్లో ఒక వంద పైచిలుకు, అలాగే హై స్కూల్లో ఒక నూట ముప్పై నాలుగు మంది చదువుకుంటున్నారు. కానీ హై స్కూల్లో ఉర్దూ మీడియం లేదు, ఉర్దూ క్లాసులు కూడా నడవటం లేదు. ఉపాధ్యాయ నియామకం జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మదర్సాలో ట్రైనింగ్ అవుతున్నారు కానీ ప్రభుత్వ పాఠశాలలో లేదు. దీనికి ఉపాధ్యాయుల నియామకం జరగాలి. దానికి ఒక సజెషన్ ఇచ్చారు. సర్వశిక్ష అభియాన్లో కొంతమందిని తీసుకొని ఇక్కడ క్లాసులు ఉర్దూలో పాఠశాలలో క్లాసులు నడవాలనే ఆలోచనలో మనం కార్యక్రమం తీసుకుంటున్నాం. దానికోసం ప్రయత్నం చేస్తాం.